నీ ద్వారా నేను చేస్తానని వాగ్దానం చేశాడు యేసయ్య. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. చనిపోయిన వారు లేస్తారు. ఆమేన్. అద్భుత కార్యాలు నీ ద్వారా చేయిస్తాడు. నువ్వు నమ్మితే నమ్మువారికి సమస్తం సాధ్యమే. చరిత్ర తిరిగి రాస్తాడు దేవుడు నీ ద్వారా. ఆమేన్. ఈరోజు చెప్తున్నాను, డాక్టర్ లేని డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు డెడ్ బాడీ అని, కానీ నీ ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. నువ్వు నమ్ముట నీ వల్లనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. నువ్వు నమ్మట్లే. కనీసం ఆవగింజంత విశ్వాసం ఉంటుంది, దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఆ విశ్వాసం కూడా ప్రార్థన లేదు, వాక్య ధ్యానం లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇల్లు ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే కదా 10 అంతస్తు మేడైనా కట్టచ్చు. ఇల్లు కట్టాలంటే ఒక ఇల్లు కిందన ఫౌండేషన్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి. ఫౌండేషన్ ఎంత లోతుగా తవ్వితే, ఎంత లోతుగా తవ్వితే అంత అన్ని అంతస్తులు. మీరు గమనించారు, ఇక్కడ హైదరాబాద్లోని 50 అంతస్తులు, 40 అంతస్తులు కట్టిస్తున్నారు కదా. ఓ 5 అడుగులు తవ్వేసి అన్ని అంతస్తులు కడతారా? మీరు గమనించండి, ఎంత లోతు తవ్వాలా? ఇప్పుడు 50 అంతస్తులు కట్టాలంటే ఫౌండేషన్ ఎంత లోతుగా వెళ్ళాలా? లోతుగా వెళ్ళాలా. ఒక 5 అడుగులు 10 అడుగులు తవ్వుతూ అవుతుందా? లోతుగా వెళ్ళి ఆ ఫౌండేషన్ వేస్తారు. ఆ ఫౌండేషన్ లోతుగా వెళ్ళినప్పుడు, ఆ ఫౌండేషన్ పిల్లర్ కరెక్ట్గా ఉన్నప్పుడు, అప్పుడు 50 అంతస్తులు కాదు 100 అంతస్తులు కడుతున్నారు ఇప్పుడు బిల్డింగులు. ఆ ఇంజనీర్ ప్లానింగ్ ఏంటంటే ఎంత లోతుగా వెళ్తే అన్ని అంతస్తుల పైకి కట్టచ్చు. అలాగే దేవుళ్ళో ఎంత లోతుగా అనువులోకి వెళ్తే అన్ని గొప్ప కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. క్రీస్తు అనే బండ మీద ఈ పునాది కట్టబడాలా. క్రీస్తు అనే బండ మీద, మూలరాయి క్రీస్తు అనే బండ మీద ఎప్పుడైతే ఈ బిల్డింగ్ కడతామో అప్పుడు ఎన్ని అంతస్తులైనా కట్టచ్చు. తుఫాను వచ్చినా, వరదలు వచ్చినా, ఏదొచ్చినా, భూకంపం వచ్చినా, ఏదొచ్చినా కదలనీడ.